మహారాష్ట్రలోని భారీ వర్షాలకు వరదల్లో చిక్కుకుపోయిన పలువురిని N D R F సిబ్బంది కాపాడారు. ఠానేలోని రిసార్ట్లో చిక్కుకున్న నలభై తొమ్మిది మంది పర్యాటకులను, పాల్ఘర్ జిల్లాలోని పొలం పనులకు వెళ్లి చిక్కుకుపోయిన పదహారు మందిని రక్షించారు. ఠానే జిల్లాలో భారీ వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది.
మహారాష్ట్రలోని పలు జిల్లాల్లో జోరు వర్షాలు కురుస్తున్నాయి. ఠానే జిల్లాలో ఆకస్మిక వర్షాలకు జనజీవనం స్తంభించింది. వరద ఉధృతికి కొన్ని భవనాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. షాపూర్లోని ఒక రిసార్టును వరద నీరు చుట్టుముట్టింది. అందులో పర్యాటకులు చిక్కుకోవడంతో వారిని రక్షించేందుకు N D R F సిబ్బంది రంగంలోకి దిగారు. బోట్లు, లైఫ్ జాకెట్ల సాయంతో రిసార్టులో చిక్కుకున్న నలభై తొమ్మిది మందికి పైగా పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు.
फक्त ते लोक इथे येऊन थांबले, आम्ही त्यांना मदत करतोय. यांच्या इथे कोणी थांबलेलं नाही.
ఆదివారం ఉదయం కురిసిన భారీ వర్షానికి పాల్ఘర్ జిల్లాలోని తాన్సా డ్యాంలో నీటి మట్టం పెరిగి వరదలు సంభవించాయి. ఈ క్రమంలో పొలం పనులకు వెళ్లిన పదహారు మందితో కూడిన చెలీస్పడా గ్రామస్తుల బృందం వరదలో చిక్కుకుపోయింది. వారిని N D R F దళాలు, అగ్నిమాపక సిబ్బంది సంయుక్తంగా రక్షించారు. పదహారు మంది గ్రామస్తుల్లో ఎనిమిది మంది మహిళలున్నారని అధికారులు చెప్పారు.
डीडीएमओलाही फोनच आला आणि त्याने आम्हाला फोनच केला. त्याला तर लोकेशन पण आला डीडीएमओला.
భారీ వర్షాలతో నిత్యం రద్దీగా ఉండే కళ్యాణ్ కసరా మార్గంలో రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో పలుచోట్ల లోకల్ రైళ్లను తాత్కాలికంగా రద్దు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సుమారు ముప్పై ఐదు మందితో కూడిన పదమూడు N D R F బృందాలు సహాయక చర్యల్లో నిమగ్నమైనట్లు అధికారులు తెలిపారు.